నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి మూడుకు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం నీటి అందాలు పాఠ్యాంశం యొక్క నోట్స్ను చూద్దాం. అర్థాలు. మొదటిది సందర్శకుడు, చూసుటకు వచ్చినవాడు. రెండవది రమణీయత, అందం. మూడవది ద్వీపం, చుట్టూ నీరు ఉండి మధ్యలో భూమి ఉండే ప్రదేశం. నాలుగు నిల్వ, దాచుట. ఐదవది మ్యూజియం, వస్తు ప్రదర్శనశాల. వచనాలు ఏకవచనం, బహువచనం. మొదటిది నీరు, నీళ్లు. రెండవది గుట్ట, గుట్టలు. మూడవది అడవి, అడవులు. నాలుగవది జిల్లా, జిల్లాలు. ఐదవది విద్యార్థి, విద్యార్థులు. వ్యతిరేక పదాలు. మొదటిది ఎత్తు, పల్లం. రెండవది దేశం, విదేశం. మూడవది మొదట, చివర. నాలుగవది ఎక్కువ, తక్కువ. ఐదవది ఆహ్లాదం, విషాదం. ఖాళీలు. మొదటిది లక్నవరం చెరువును డాష్ రాజులు తవ్వించారు, కాకతీయ. రెండవది లక్నవరం చెరువులో డాష్ ద్వీపాలు ఉన్నాయి, పదమూడు. మూడవది మన రాష్ట్రంలోని అతి ఎత్తైన జలపాతం కుంటాల జలపాతం. నాలుగవది ఇక్ష్వాక రాజుల కాలంలో నాగార్జున సాగర్ ప్రాంతాన్ని డాష్ అని పిలిచేవారు, విజయపురి. ఐదవది నాగార్జున సాగర్ ప్రాజెక్టును డాష్ నది మీద నిర్మించారు, కృష్ణా.
ప్రశ్నలు జవాబులు. మొదటి ప్రశ్న, లక్నవరం చెరువు ఎక్కడ ఉన్నది? జవాబు, లక్నవరం చెరువు జయశంకర్ జిల్లాలోని ములుగు మండలానికి దగ్గరలో ఉన్నది. రెండో ప్రశ్న, లక్నవరం చెరువు యొక్క ప్రాముఖ్యత ఏమిటి? జవాబు, లక్నవరం చెరువు ఎక్కువ వాన నీళ్లను నిల్వ ఉంచుతుంది. దీనివల్ల వేల ఎకరాల భూమి సాగులోకి వచ్చింది. ఇక్కడ మూడు ద్వీపాలను కలుపుతూ రోప్వే ఉన్నది. ఇక్కడ బోటింగ్ సౌకర్యం ఉన్నది. మూడవ ప్రశ్న, కుంటాల జలపాతం ఎక్కడ ఉన్నది? దానికి ఆ పేరు ఎలా వచ్చింది? జవాబు, కుంటాల జలపాతం నిర్మల్ జిల్లాలో ఉంది. పూర్వం శకుంతల ఇక్కడ నివసించటం వల్ల దీనిని కుంతల అని పిలిచేవారు. అదే కుంటాలాగా మారింది. నాలుగో ప్రశ్న, నాగార్జున సాగర్కు ఎవరు ఎప్పుడు శంకుస్థాపన చేశారు? జవాబు, నాగార్జున సాగర్కు మన తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల యాభై ఐదులో శంకుస్థాపన చేశారు. ఐదో ప్రశ్న, నాగార్జున సాగర్ వల్ల ఉపయోగాలు ఏమిటి? జవాబు, నాగార్జున సాగర్ సాగునీటితో పాటు విద్యుత్ ఉత్పత్తికి కూడా ఉపయోగపడుతుంది. ఆరో ప్రశ్న, మన రాష్ట్రంలోని ప్రముఖ విహారయాత్ర ప్రదేశాలు ఏవి? జవాబు, మన రాష్ట్రంలోని ప్రముఖ విహారయాత్ర ప్రదేశాలు లక్నవరం, కుంటాల, నాగార్జున సాగర్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.